రైట్, ఇక పోచారం శ్రీనివాసరెడ్డి ఇంటికి సంబంధించి మా పార్టీకి సంబంధించిన ఎమ్మెల్యే మేము కలవడానికి వెళ్ళాము, ఇంతలోనే మాపై దాడి చేయడంతో పాటు అరెస్టు చేశారంటూ ఉస్మానియా యూనివర్సిటీ విద్యార్థులు అయితే ఆందోళన వ్యక్తం చేస్తున్న పరిస్థితి అయితే కనబడుతుంది. ప్రస్తుతం ఒకసారి అక్కడ ఏం జరిగింది అనేది గాయాల పాలైన విద్యార్థి నాయకుడు ఉన్నారు, ఒకసారి మాట్లాడే ప్రయత్నం చేద్దాం. ఏం జరిగింది అసలు?
అన్న, నా పేరు జంగయ్య, ఉస్మానియా యూనివర్సిటీ విద్యార్థి భవన్లో పనిచేస్తా. ఏమైందంటే ఈరోజు మా ఎమ్మెల్యే పోచారం గారి ఇంటికి మేము కలవనిక పోయినాం. అక్కడ కలవనిక పోతే మా సుమన్ అన్న మా అందరం కలిసి కలవనిక పోతే అక్కడ అక్కడ సీఎం ఉన్న విషయం మాకు తెలియదు. మా ఎమ్మెల్యే కాబట్టి పోయినాము. అక్కడ ఉన్నటువంటి కాంగ్రెస్ గుండాలు ఇగో ఇక్కడ చూసినావా, ఇగో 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 మొత్తం అసలు ఇగో శాఖతో కోసినట్లు కోసిండ్రు. మొత్తం ఎక్కడ అంటే అక్కడ గుద్దిండ్రు, ఈడ గుద్దిండ్రు, కింద గుద్దిండ్రు, అంతా ఇష్టం వచ్చినట్లు అలా కాంగ్రెస్ గుండాలు ఇష్టం వచ్చినట్లు గుద్దిండ్రు. అంటే మేము ఏం చేసినాం, ఏమైనా ప్రొటెస్ట్ చేసినామా, ఏం చేసినాం? మా మా ఎమ్మెల్యే కాబట్టి మేము ఆయన దగ్గరికి పోయినాం. అంతే మాత్రాన ఆడ సీఎం ఉన్నాడంట అని వాళ్ళు ఏదో సీఎం దృష్టిలో పడాలన్న ఉద్దేశంతోనే మమ్మల్ని మా కార్య మా ఏమంటారు మా నాయకులు అందరి మీద చాలామంది మీద దెబ్బలు కొట్టిర్రు. ఇది మంచి మంచి పద్ధతి కాదు. అదేవిధంగా ఇక్కడ ఉన్నటువంటి సీఎం గారు మీరు గుండాలను పోషించడం పద్ధతి కాదు. అది ఆడ మేమేమన్నా మీ మీదకి వస్తే ఏమో ప్రొటెస్ట్ చేస్తే అక్కడ ఉన్నటువంటి పోలీసు వాళ్ళు అయినా కానీ ఎవరైనా కానీ మనం కొట్టాలి. కానీ ఇంట్లో ఇంకోటి ఏంటంటే ఈ పోలీసు వాళ్ళు ఇట్లా చాలా అత్యుత్సాహంగా వాళ్ళు రివర్స్గా వాళ్ళని ఆపాల పోయి వాళ్ళు వాళ్ళు మాలుగా ఇట్లా కలిసి మమ్మల్ని కొడుతుర్రు. ఇది ఏం పద్ధతి ఏమో పోలీసు వాళ్ళు ఇట్లా మంచి పద్ధతి కానీ అని ఈరోజు మమ్మల్ని కేసులు పెట్టి ఈరోజు బంజారా పిఎస్ దృష్టిలో ఉన్నది, దీన్ని తీవ్రంగా ఖండిస్తున్నాం. అదేవిధంగా మమ్మల్ని మా మీద కొట్టి మమ్మల్ని కొట్టినటువంటి ఆ కాంగ్రెస్ గుండాల మీద కేసు పెట్టాలని మేము డిమాండ్ చేస్తున్నాం.
రైట్, అంటే ఒంటి మీద గాయాలు బాగానే తాకిన రక్తం కూడా వచ్చిన పరిస్థితి కనబడుతుంది. ఏమన్నా ఆసుపత్రికి తరలించే ఏర్పాట్లు ఏమైనా చేస్తున్నారా? అడిగిరా పోలీస్ స్టేషన్లో?
మేము ఇప్పటి వరకు ఎంతసేపు రెండు మూడు గంటలే అడుగుతున్నాం. అప్పటి నుంచి అర్థం ఇగో ప్రశ్న ఏమంటారు ప్రాథమిక చికిత్సనన్నా చెయ్యండి అంట అని అప్పటి నుంచి అడుగుతున్నాం. ఇగో ఇప్పటి వరకు ఇక్కడ మూగదెబ్బలు ఎట్లా అంటే అట్లా దన్నిండ్రు. ఇప్పటి వరకు ఒక్కరు ఇట్లా స్పందించరు. అన్నా తోలుకోమని సార్, ఇగో ప్రాథమిక చికిత్స తీసుకో, మేమేమో దింకపోము, ఏం చేయను, కేసు పెట్టిరుగా ఆల్రెడీ, మేము పోయొస్తామని చెప్తే ఇట్లా మీరన్నా తోలుకపోండి అని చెప్తే ఇట్లా వాళ్ళు మనం తోలుకోపోతలేరు, మనం పట్టించుకుంటలేరు. అంటే పోలీసు వాళ్ళు ఇట్లా కాంగ్రెస్ పార్టీకి ప్రభుత్వానికి చాలా ఏమంటారు వాళ్ళు చెప్పిన మాటలు వింటుర్రు. ఇది మంచి పద్ధతి కాదు. ప్రజాస్వామ్యంలో అందరూ చూస్తున్నారు, ప్రజలందరూ చూస్తున్నారు. ఇటువంటి పోచారం శ్రీనివాసరెడ్డి ఇట్లా ఆయన మనుషులు ఇట్లా వాళ్ళని ఇట్లా ఇబ్బంది పెట్టి కొట్టడం ఇట్లా పద్ధతి కాదని నేను డిమాండ్ చేస్తున్నాను.
రైట్, చూసారు కదా, ఇది ఓయూ విద్యార్థికి సంబంధించి గాయాల పాలైన కనీసం ప్రాథమిక చికిత్స కూడా అందించట్లేదు అంటూ కూడా ఆందోళన వ్యక్తం చేస్తున్నారు.